అలాగే.
ఓన్లీ కుంజాలు
అలాగే.
సార్, బహుశా నెట్వర్క్ ఇష్యూ వల్ల ఆడియో
సార్, ఇది ఓన్లీ కుంజాలు వస్తుంది సార్, ఓపెన్ అవ్వట్లేదు. వస్తుంది సార్, ఓపెన్ అవ్వట్లేదు.
నెట్వర్క్ ఇష్యూ వల్ల రావట్లేదు సార్, అది ఆడియో వస్తుంది.
Okay sir, thank you Kommireddy గారు, మీకు కృతజ్ఞతలు. ఇప్పుడు మన యూనివర్సిటీ నుంచి డాక్టర్ బలరాం, డైరెక్టర్ రీసెర్చ్, వారి సందేశం ఇస్తారు.
Thank you Chandrasekhar గారు.
ఆ, అయిపోయింది.
రెస్పెక్టెడ్ అగ్రికల్చర్ మినిస్టర్ గారు మరియు కమిషనర్ గోపి గారు, department officials and scientist from university Doctor Nagesh, Doctor Sridhar, Doctor Rukmini.
వాళ్ళు వేరే వేరే ప్రోగ్రామ్ పెట్టుకుంటారు.
పర్వాలేదు, మీరు మ్యూట్ చేసుకోండి.
Morning.
తర్వాత నర్సిరెడ్డి ద్వారా కనెక్ట్ అవ్వండి ఒకసారి ఆన్లైన్లో.
One of the research program initiated by Department of Agriculture. మన ప్రభుత్వం కానీ మనం కానీ క్రాప్ డైవర్సిఫికేషన్ మీద.
ఉందన్నమాట. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం నూనె గింజల ఉత్పత్తిని ఎక్కడైతే రైతులు సాగు చేస్తున్నారో, అంటే పొద్దుతిరుగుడు కానీ, నువ్వులు కానీ, వేరుశెనగ కానీ, తర్వాత సోయాబీన్ కానీ, ఇటువంటి పంటలు ఎక్కడైతే రైతులు సాగు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి రైతు సోదరులకు వంద శాతం సబ్సిడీ ఇచ్చి, ఇంకా ఆ రైతులను చూసి ఇంకా రైతులను ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. గురించి మరింతగా గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారు రైతులను ఉద్దేశించి మాట్లాడతారు.
ఇంకా కూడా మంచి ఆ, మనం ఇన్కమ్ అవుట్పుట్ చూడొచ్చు సార్. ఇందులో ఇది ఫాస్టెస్ట్ కాకుండా సార్, మనం కంపల్సరీ నేచురల్ కెలామిటీస్ కి అతీతంగా.
ఏర్పాటులో ఉన్నాం. మన వ్యవసాయాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలని మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, రాష్ట్ర మంత్రి గారు ప్రభాకర్ అన్న గారు కొత్త విధానంతో వ్యవసాయం శాస్త్రీయంగా చేయాలి, సాంకేతికంగా చేయాలి, లాభసాటిగా చేయాలి అని ఒక ఆలోచన ప్రోగ్రాం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ప్రోగ్రాంలో మనకు అక్కన్నపేటలో మన జిల్లా కలెక్టర్ మేడం గారు, హైమావతి మేడం గారు, అదేవిధంగా మన జిల్లా, మన డివిజన్ వ్యవసాయ అధికారులు, వ్యవసాయ అధికారిణులు, ముఖ్యంగా వ్యవసాయ మార్కెట్ సింగిల్ విండో, ఈ మండలానికి సంబంధించిన సీనియర్ వ్యవసాయదారులు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, చాలా విషయాలు మన మేడం గారు మీకు కూడా కొన్ని కొన్ని పేపర్లలో, టీవీలలో ఈ సమాచారం వచ్చింది. ఉక్రెయిన్ రష్యా రెండున్నర మూడు సంవత్సరాలు యుద్ధం చేసుకుంటే హుస్నాబాద్లో తొంభై రూపాయలు ఉండేటువంటి మన పొద్దుతిరుగుడు కానీ ఎలాంటి వంట నూనెలు నూట యాభై రెండు వందల రూపాయలు అవి. మన భారతదేశంలో వేలాది ఎకరాలు ఉంది. మనం ఇక్కడి నుంచి హుస్నాబాద్ దాకా పోయేదాకా మొత్తం పిచ్చి చెట్లు, సర్కారు తుమ్మలు. మన ప్రపంచంలో ఎక్కువ దేశం జనాభా కలిగిన దేశం రష్యా, చైనాను దాటిపోయినాం. కాబట్టి మంచి వ్యవసాయం చేసి మనకు నీళ్లు ఉన్నాయి, ప్రాజెక్టులు కూడా అవుతున్నాయి, కానీ వాతావరణం ఎందుకో కొద్దిగా సహకరిస్తలేదు. వాతావరణాన్ని కూడా మన ప్రయత్నాల వల్లనే కొద్దిగా డిస్టర్బ్ అయింది. అది కూడా మంచిగా చేసుకోవాలి, మన సైంటిస్టులు చెప్తుండ్రు. ముఖ్యంగా వరి అంటేనే వ్యవసాయం అనుకుంటున్నాం మనం. ఇప్పుడు శివన్న దాన్ని షార్ట్ కట్ చెప్పిండు, వ్యవసాయం అని అంటే వరి అనుకుంటున్నాం, ఏదో బట్టలు వేసి అనుకుంటాను. వరే కాదు, వాణిజ్య పంటలు కూడా చాలా ఉన్నాయి, మనకు లాభసాటిగా ఉంటాయి. ఈ మధ్యన ఎక్కువ ప్రభుత్వం మరి ఆయిల్ ఫామ్ గురించి మనకు బాగా చెప్తా ఉన్నాం పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు సార్. ఇక్కడ కూడా రెండు మూడు మీటింగ్లు పెట్టారు. అది కూడా మనం చేస్తే చాలా లాభసాటిగా ఉంటుంది. మన భూములకు చాలా అనువుగా ఉంటుంది, మన దగ్గర ఉండే వాతావరణానికి అనువుగా ఉంటుంది, మన దగ్గర ఉన్న నీళ్ళకు కూడా అనువుగా ఉంటుంది. అది కూడా ప్రపంచంలో సెరికల్చర్ అంటే పట్టు వస్త్రాలలో మనం సెకండ్ ఉన్నాం, చైనా ఫస్ట్ ఉంది. ప్రపంచంలో పాల దిగుబడిలో మనం ఫస్ట్ సెకండ్ ఉన్నాం. అంటే మనం దేనిలో తక్కువ లేని జనాభాలు ఎక్కువ ఉన్నాం కాబట్టి వ్యవసాయానికి ఉపయోగపడే భూములు కోట్ల ఎకరాల భూమి ఉంది, సారవంతమైన భూమి ఉంది. ప్రాజెక్టులు కూడా కడతా ఉన్నారు, కట్టాలి. ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్ళ సౌకర్యం చేయాలి. మన ఏరియాలో లేనిది ఒకటే రబ్బర్ నాకు తెలిసి, మన వాతావరణం సూట్ కాదు కావచ్చు, అది కేరళ దిక్కు ఉంటుంది. ఏమన్నా భవిష్యత్తులో వీలు పడితే అది కూడా మనకు మన పెద్దలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అది పూర్తి వాణిజ్య పంట కావచ్చు. ఏదేమైనా ఉన్న కాడికి ఇప్పుడు తెలుసుకున్న కాడికి ప్రాపర్గా మనం వ్యవసాయం కో కోటి విద్యలు కూటి కొరకే. మనం ఎన్ని పనులనే చేయని మనకు కావాల్సింది అన్నం అంటే మళ్ళీ రైతే కావాలి. రైతును రాజును చేద్దామని చాలామంది అంటారు. రైతును రాజును కాదు, రైతును ఒక మనిషిగా బ్రతకనీయాలి, ఉండనిస్తే మనకు అన్నం పెడతాడు అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు వ్యవసాయ అధికారులు లేకపోతే మేడం మాట్లాడుతారు.
ఉన్నటువంటి రైతు సోదరులందరికీ, అదేవిధంగా మన జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు శ్రీ లింగమూర్తి గారికి, సింగిల్ విండో చైర్మన్ గారు శివయ్య గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు తిరుపతి రెడ్డి గారికి, ఏడీ అగ్రికల్చర్ గారు, రైతు సంఘాల నాయకులు, మీడియా మిత్రులు, మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కానివ్వండి, ఇతర సిబ్బంది అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం ఏమి లే ఏమై ఫస్ట్ నిద్ర లేవగానే మనకు ఫస్ట్ కావాల్సింది ఆహారమే కదా, సో ఫుడ్ అన్నమాట. కాబట్టి మనకి రా కావాల్సినటువంటి ఆహారాన్ని అయితే పండించే రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకి మేలు చేసే ఉద్దేశంతో ప్రభుత్వం మనకి సబ్సిడీలో విత్తనాలు ఇస్తున్నారు. ముఖ్యంగా మన భారతదేశంలో మనకు కావాల్సిన ఆహారాన్ని మనం పండించుకుంటున్నాం, కానీ నూనె గింజల్లో మాత్రం మనము దిగుమతుల మీద ఎక్కువ ఆధారపడుతున్నాం. ఎందుకని మన క్వాలిటీ ఆఫ్ సీడ్ మన దగ్గర లేకపోవడం కానివ్వండి, లేకపోతే కనుక మనం సమగ్రమైన పద్ధతుల్ని అవలంబించకపోవడం కానివ్వండి, ఇంకొకటి మన ఎక్కువ విస్తీర్ణం బియ్యము, అదే వడ్లు, గోధుమ పండిస్తున్నాం. కానీ మిగతా కూరగాయలు ఎలా అయితే అవసరం ఉన్నాయో మనకి నూనెలు కూడా చాలా అవసరం. మన బాడీకి ఫ్యాట్ కూడా కావాలి శరీరంలో. కాబట్టి దాన్ని పండించుకోవడం కోసం మనము కొంత నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవమే కదా. ఇప్పుడు ప్యాడీ వేస్తారు రైతులు, మళ్ళీ ఏం చేస్తారు, రబీ క్రాప్ కూడా మళ్ళీ ప్యాడీ చేస్తారు. దీనివల్ల భూమి నిస్సారమైపోతుంది. కాబట్టి ఒకటి మనకు కావాల్సిన నూనె గింజలను పండించుకోకపోవటము, ఇంకొకటి సేమ్ అదే పంటలను తిరిగి తిరిగి పండించడం వల్ల భూమి నిస్సారమైపోవటం, దీనివల్ల మనకి అనారోగ్యం రావటం. సో ఏదైతే కనుక భూమిలో ఫర్టిలిటీ ఉంటుందో అప్పుడు ఆ యొక్క క్రాప్కి కావాల్సినటువంటి పోషకాలు అందుతాయి. అప్పుడు మనం తినే ఆహారంలో మన శరీరానికి కూడా సరైన పోషకాలు అందుతాయి. కాబట్టి మన భూమిని ఏం చేస్తున్నాం అంటే నిస్సారం చేసుకుంటున్నాం మనం తెలియకుండానే. కాబట్టి సేమ్ పంటలు రిపీట్ చేయకుండా రైతులు ఒకటి ఖచ్చితంగా పంట మార్పిడి చేయాలి. దానికి అనుకూలంగా మన ప్రాంతంలో అనుకూలంగా ఉన్న పంట ఏంటి అంటే కనుక పొద్దుతిరుగుడు అనమాట. సన్ఫ్లవర్ సీడ్ మన ప్రాంతానికి అనుకూలంగా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో నా నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్ ఆ ఏరియాలో గ్రౌండ్ నట్ పండిస్తున్నారు. అంటే ఏంటి, పల్లీలు అంటారు కదా, ఆ వేరుశనగలు పండిస్తున్నారు అక్కడ. అక్కడ రైతులకి ఆ విత్తనాలు ఇస్తున్నారు. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో నువ్వులు బాగా పండుతున్నాయి. నిజామాబాద్ అటువైపు ఏరియా అందరికీ నువ్వులు అందిస్తున్నారు. అంటే ఏంటి, ఏవైతే కనుక ఏ ప్రాంతాల్లో రైతులు ఏటికి అలవాటు పడి ఉన్నారో, ఏ సాయిల్ అంటే ఏ నేలలు ఏ పంటకు అనుకూలంగా ఉంటాయో అవి చూసుకొని అలాంటి వాటి నుంచి నూనె తయారు చేయడానికి మన ప్రభుత్వమే ప్రోత్సహించి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతోటి మనకి విత్తనాల్ని అందిస్తున్నారు. ముఖ్యంగా ఒక రైతుకి ఎలిజిబిలిటీ ఎంత అంటే ఒక హెక్టేర్ అనమాట. అంటే రెండున్నర ఎకరాలు సాగు చేయడానికి నూనె గింజలకు సంబంధించి ఐదు కిలోల విత్తనాల్ని మనకి సబ్సిడీ మీద అందజేయడం జరుగుతూ ఉంది. సో దీనివల్ల లాభం ఏంటి అంటే ఇది తొంభై రోజుల్లో వస్తుంది, తక్కువ నీరుతోనే పండుతుంది. ఇంకొకటి పంట మనము మార్పిడి చేస్తున్నాము, ఓకేనా. దీనికి కావాల్సిన టెక్నికల్ సపోర్ట్ మనకి ఏఆర్సి తోరణాల్లో ఉన్నారు కదా, వాళ్ళ శాస్త్రవేత్తలు మనకి టెక్నికల్ సపోర్ట్ అందిస్తారు. మీకు కావాల్సిన లోకల్ కోఆర్డినేషన్, దీనికి సపోర్ట్ మొత్తం మనకి ప్రసిద్ధ ఎఫ్పిఓ గారు మీకు అందిస్తారు. కాబట్టి ప్రభుత్వం ఇన్ని రకాలుగా మీకు సబ్సిడీలు ఇవ్వడానికి, అంతే కదా, సబ్సిడీలు ఇస్తున్నారు, సీడ్ ఇస్తున్నారు, టెక్నికల్ సపోర్ట్ ఇస్తున్నారు. మీకు ఎప్పటికప్పుడు యాజమాన్య పద్ధతులు ఏ రకంగా చేసుకోవాలి అన్ని రకాలుగా మీకు గవర్నమెంట్ నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. కాబట్టి తప్పకుండా రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తప్పకుండా మీరందరూ కూడా ఈ పంట మార్పిడి వైపు మీరందరూ కూడా మెల్లమెల్లగా డైవర్ట్ కావాలి, ఓకేనా. సో తప్పకుండా మా అంటే మార్పు అనేది మనది రైతులు ఇష్టపడరు, కానీ మారాలి, మారితేనే జీవనం ఉంటుంది ఎప్పుడైనా సరే కదా. కాబట్టి నెక్స్ట్ పంట మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ప్యాడీ వేసారు, మళ్ళీ నెక్స్ట్ ఖరీఫ్లో మళ్ళీ ప్యాడీ వేసేటప్పుడు అది మంచిగా అంటే అన్ని రకాల భూమి సాయిల్లో ఫర్టిలిటీ ఉంటేనే మనకి విటమిన్లు అన్నీ వస్తాయి కాబట్టి మన రైస్ నుంచి రావాల్సినవన్నీ కూడా పంట మార్పిడి ద్వారానే ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి తప్పకుండా మీరందరూ పంట మార్పిడికి అవలంబించాలి. ఆయిల్ సీడ్స్ వేయాలి, లేకపోతే వేరే సీడ్స్ వీళ్ళకి సప్లై చేసే వాళ్ళు కాకుండా చాలామంది వేరే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి రైతులు, మిగతా వాళ్ళందరూ కూడా పంట మాత్రం మార్పిడి చేసుకోవడం కోసం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. Thank you.
ముఖ్యంగా వ్యవసాయ అధికారులు, నా తోటి రైతులు అందరికీ నమస్కారాలు. ఈ నూనె గింజల పంటపై మా కట్కూరులో కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం తప్పకుండా వేసే రైతులము. మాకు ఎలాంటి వెనుక ముందు లేకున్నా మేము ఎక్క ఎక్కడైనా తీసుకొని వచ్చి కర్ణాటక పోయినాం, అక్కడ మంచి సీడ్ కావాలంటే మేము హైదరాబాద్కైనా లేకపోతే ఆంధ్రాకైనా వెళ్ళి మంచి సీడ్ తీసుకొని మేము వచ్చి ఇంకా వేరే వేరే విలేజ్లకు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. మేము ఈ మండలం కాదు, ఇంకా వేరే మండలానికి కూడా, వేరే డిస్టిక్ కూడా నా ద్వారానే పంపిణీ చేశాను నేను. ఎందుకంటే మాకు దాని గురించి పూర్తి అవగాహన వచ్చింది. ఎందుకంటే అతి తక్కువ నీరు, ఒక మొక్కజొన్న పంటకు ఒక పది పదిహేను తల్లు అయితే దీనికి నాలుగు నుంచి ఐదు తల్లల్లో మాకు అదవుతుంది. మా ఊళ్ళో ఏ రైతును పిలిచి ఇచ్చినా దీని గురించి పూర్తి వివరాలు చెప్పగలుగుతారు ఎవరైనా. ఎందుకంటే మాకు దాని గురించి మా తండ్రులు పండించిండ్రు, అలాగే మేము కూడా దాని గురించి పూర్తిగా అది చేస్తున్నాం. కాకపోతే మాకేంటంటే ఈ విత్తనాలు సరిగ్గా దొరకక మేము బ్లాక్లో తీసుకొచ్చుకునేది. అటువంటిది ఇప్పుడు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చొరవతోటి మాకు ఉచితంగా ఇచ్చినందుకు మీ అందరు మా అందరి తరపున మీకు రుణపడి ఉన్నామని చెప్పుకుంటూ, దీన్ని మా మాతో కాక ఇంకా వేరే రైతులకు కూడా ఇలాగనే ఇచ్చేది ఉంటే దీన్ని నూనె గింజల ఉత్పత్తి బాగవుతుంది. ఎందుకంటే దేనికైనా ఇప్పుడు నూనె నూనె మంచిగా ఉంటేనే మన ఆరోగ్యాలు బాగుంటాయి అనేది మేము ప్రతి ఎక్కడైనా అవగాహన సదస్సుకు పోయినా నేను అదే చెప్పేది. ఇప్పుడు మేము మా ఇంట్లో మేము పొద్దున నూనె వాడతాం. అది మేము ఒక కిలో వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది అది మేము పట్టించుకుంటే. అదే ఇప్పుడు దుకాణంలో దొరు దొరికేది ఏంటంటే నూట యాభై రూపాయలతో అంటే ఎంత కల్తో మనకు అర్థమవుతుంది. అందుకనే మనకు మన మన ఆరోగ్యంతో పాటుగా మా అందరి ఆరోగ్యం బాగుండాలని ఈ సన్ఫ్లవర్ను ఇంకా దీన్ని ఒక ఉద్యమంలాగా తీసుకుపోవాల్సిందిగా మీ మీ కలెక్టర్ గారికి చెప్తున్నా. ఎందుకంటే ఎక్కడికి పోయినా ఒక విషయం మాట్లాడే ముందు ఈ ఆరోగ్యం గురించి కూడా మాట్లాడితే మాటువంటి రైతులకు మీరు ప్రోత్సహించినట్టు అవుతుంది, ఆరోగ్యం పట్ల ఒక అవగాహన కూడా కల్పించినట్టు అవుతుంది. అలాగే మాకు ఎందుకంటే పోయినసారి మేము నాలుగు వందలకి నాలుగు వందల ఎకరాలకే పడిపోయినాం. ఎందుకంటే మంచి కంపెనీలు దొరకక మాకు రెండు సంవత్సరాల నుంచి దిగుబడి రాలేదు. మేమందరం ఎనిమిది నుంచి పది పది పదకొండు క్వింటాలు పండించే రైతులం మేము. అటువంటిది ఐదు ఆరు క్వింటాలకే పోయినసారి పరిమితమైనాం. దీన్ని మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మల్లపల్లి వేదికలో ఒక పది మందిని మేము పోయి మొరబెట్టుకున్నాం. సార్ మీరు దీని గురించి పట్టించుకోవాలి కొద్దిగా అదే అంటే అప్పుడే కలెక్టర్ గారికి, అది కలెక్టర్ అదే సారీ ఆర్డీఓ గారిని పిలిచి వీళ్ళకి ముకుందరెడ్డి ఏదో చెప్తాడు, ఇది విని తప్పకుండా దీన్ని మీరు వ్యవసాయ శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాలి, అది అంటే తప్పకుండా తీసుకుపోతామని అప్పుడే చెప్పిండు. ఆర్డీఓ గారు కూడా మాకు చెప్పి చొరవ తీసుకున్నాడు. అదే గుర్తింపు కావచ్చు మా కట్కూరుకి ఇవాళ సీడ్ వచ్చిందంటే మంత్రి గారి చొరవతోటి వచ్చిందని మేము మంత్రి గారికి రుణపడి ఉన్నాము. అలాగే ఒకటి ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక ఊర్లో ఒక యాభై వంద ఎకరాలు పెడితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దీన్ని పెద్ద మొత్తంలో పెట్టినంటే పిట్టల బాధ కూడా ఉండదు. ఇప్పుడు మా ఊర్లో ఎవరు పిట్టలు కొట్టరు, అవి ఆ బెడద ఉండదు మాకు. అదే తక్కువ పెట్టినప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది. అందుకని ఏ ఊర్లోనైనా ఒక ఐదు వందల ఎకరాలు పెట్టినట్టయితే మీకు మంచి ఇబ్బంది మంచిగా ఉండదు, ఇబ్బంది కూడా ఉండదు. అలాగనే మనకు ఏంటంటే ఇప్పుడు మాకు మంత్రి గారి చొరవతోటి మా మేము ఎక్కువ పండించే రైతులం కాబట్టి మా దగ్గరనే కొనుగోలు కేంద్రం కూడా మా చిన్న సొసైటీ అయినా మమ్మల్ని గుర్తించి మాకు సొసైటీ మా సొసైటీనే కొనుగోలు కేంద్రం పెట్టినందుకు మా మంత్రి గారికి అభినందనలు. అలాగే ఇప్పుడు మనం ఈ వేసుకునే టైం ఇప్పుడు వచ్చింది కాబట్టి.
Kondam Srinu, Janika Srinivas, Guguloth Bhikshapathi, Guguloth Bhadru, Mogulla Narasimha Reddy, Gangaraboina Sammaiah, Bukya Kishan.
Deepak Deepak.
రైట్,
పడదు పడదు పడుదు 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 నాకు.
ఫ్లెక్స్ కూడా
మన వ్యవసాయ అగ్రికల్చర్ ఏడీ గారు జంగపల్లి ఎల్లన్న గారు, ముత్యాల సంజయ్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి గారు, బంకా చందు why why వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్ వైస్ చైర్మన్ గారు, సామిరెడ్డి రైతు సంఘాల నాయకులు మా డైరెక్టర్ రామచంద్ర రెడ్డి గారు, ముందున్న డైరెక్టర్లందరికీ, పెద్దలు మోహన్ రెడ్డి గారికి, మాజీ సర్పంచులందరికీ, ప్రెస్ మిత్ర మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇది చాలా మంచి కార్యక్రమం. ఇప్పుడు మనం ఇవన్నీ పొద్దుతిరుగుడు కానీ, మక్క కానీ, మనం పల్లి కానీ, కమర్షియల్ క్రాప్స్ అనేటివి మొత్తం మర్చిపోయి వర్షాలు పడవనే అంటే దీనికి రెండు రకాల కారణాలని, ఒకటి కోతుల బెడద, తర్వాత తొందరగా రొప్పి రోగమని మరి పొలాల వైపే మరి మళ్ళీ అధిక దిగుబడులు వరి వరి పంట పండిస్తున్నాం. కానీ మరి కమర్షియల్ క్రాప్స్ మొత్తం పండించడం తగ్గడం వల్ల రేట్లు ఎక్కువ వచ్చి ప్రజలకు ప్రతినిత్యం అవసరం ఉన్న మరి పొద్దుతిరుగుడే కానీ, నల్ నువ్వులే కానీ, పల్లె కానీ, కుసుమలే కానీ, నూనె గింజల పదార్థాలు, దానితో పాటుగా పెసరు, కంది, మనం తినే ప్రతిరోజు మనం తినే మరి ఇవాళ కూరగాయలు కూడా మనం అసలు ఇవాళ కొన్ని గ్రామాలలో కూడా కరీంనగర్కు రైతు బజారు పోయే గ్రామాలు ఇవాళ మొత్తం వ్యవసాయం మీద కూరగాయలు పెట్టి జీవనాధారం కొనసాగించిన వాళ్ళందరూ కూడా ఇవాళ మళ్ళీ పొలాలకు దిక్కే ఆలోచన చేస్తారు. అట్లా కాకుండా మనం ఇప్పుడు కమర్షియల్ క్రాప్స్ ఇప్పుడే మనకు సెరికల్చర్ గురించి కూడా చాలా వివరంగా చెప్పిండ్రు. నేను కూడా సెరికల్చర్ ఒక ఐదారు సంవత్సరాలు తొంభై ఐదు ప్రాంతంలో అప్పుడు నూట ఇరవై ఐదు రూపాయలు కిలో ఉండే హైదరాబాద్లో మోహింజార్ మార్కెట్లో మార్కెట్ కూడా పెట్టడం జరిగింది. మనకు సెరికల్చర్ అనేది ఒక నలభై రోజులకు వస్తుంది పంట. ఇవాళ ఆరు వందల రూపాయలకు ఒక కిలో ఉన్నది. అంటే దాదాపు ఒక క్వింటల్ అంటే అరవై వేలు. మనం రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేసుకున్నట్టయితే దాదాపు నెలకు ఒక రెండు నలభై రోజులకు ఒక రెండు లక్షల రూపాయలు ఎక్కడ పోవు. దీని ద్వారా మనం గ్రామాల్లో కూడా ఇప్పుడు మన మైసమ్మ కుంటలో కూడా ఒక రైతు మన కృత్రిమ ఎరువుల ద్వారా అసలు కూరగాయలు పండిస్తాడు. మరి కలుషితమైన మందుల ద్వారా మన ఆరోగ్యాలను ఖరాబ్ చేసుకుంటున్నాం. మరి మనం కూడా కృత్రిమ సాగులు చేసి నాణ్యమైన పంటలు పండించి కూరగాయలు కానీ విత్తనాలు కానీ మన నూనె పదార్థాలు కానీ కలుషిత ఆహారం లేకుండా మరి పేడ తర్వాత కంపోస్టు అన్ని రకాల ఎరువులేసి అధిక దిగుబడులు పండించడానికి మనం కృషి చేయాలని ప్రభుత్వం మరి ఎన్నో రకాల మనకు సబ్సిడీలు కానీ తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కానీ మరి మనకు ఎన్నో ఇలా ఫామ్ ఆయిల్ కానీ మామిడి తోటలకు అన్నిటికీ మరి డ్రిప్ ద్వారా మరి మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం భారత.
తీసుకొని మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ప్రభుత్వం నుండి ఏ కార్యక్రమం వచ్చినా రైతులకు ఏ కోణంలో మేలు జరుగుతుందన్నా కూడా దాన్ని మొదటిగా మన మండలంలోనే ఈ అక్కన్నపేట మండలాన్ని తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ మండలానికి వచ్చిన, ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు మన కలెక్టర్ మేడం గారికి మరియు జిల్లా గ్రంథాలయం చైర్మన్ మా కిరణ్ లింగన్న గారికి, అలాగే సింగిల్ విండో చైర్మన్ కొలిశెట్టి శివన్న గారికి, నా తోటి వైస్ చైర్మన్ బంకచందు గారికి మరియు ఈ రైతు సంఘాలుగా ఏర్పాటు చేసి వారిని అందరినీ సమన్వయపరిచి అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోవడానికి పనిచేస్తున్న ఆ సంఘపు అధ్యక్షులకు మరియు వారు కూడా సామిరెడ్డి గారికి మరియు ఇక్కడికి వచ్చిన నాతోటి కాంగ్రెస్ పార్టీ మండల.